హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. ముందుగా మనందరి గురువైనటువంటి బ్రహ్మర్షి పత్రి సారమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో మనము సీతాయనం బుక్ చదువుకుంటున్నాం కదా. మరి దానిలో సీత కార్య పరిపూర్ణత అంటే ఆవిడ భూమి మీదకి వచ్చిన పనులు పూర్తి చేసుకుని తర్వాత ఈ శరీరాన్ని వదిలివేయటం గురించి మనం చదువుకుంటున్నాము. మరి చక్కగా ఒకరోజు ఆవిడ చెప్తుంది ముందే వాళ్ళ నాన్నగారికి, జనక మహారాజుకి అనమాట. నేను అంటే ఒకరోజు మామూలుగా చిన్నప్పుడే ఆవిడ చాలా గాఢ ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోయి శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతే అక్కడ రాముడు తీసుకొస్తాడు ధ్యాన స్థితిలో నుంచి బయటికి. అప్పుడు ఆవిడ మళ్ళీ మామూలుగా శరీరంలోకి వస్తుంది అనమాట. అప్పుడు అడుగుతాడు జనక మహారాజు, అమ్మ నాకు ఎప్పుడు కూడా నువ్వు అలాంటి పని ఎప్పుడు చెయ్యక అని చెప్పి బాధపెడితే అప్పుడు చెప్తుంది సీతమాత, నాన్నగారు ఎప్పుడు కూడా నా జీవితంలో మీకు చెప్పకుండా నేను వెళ్ళను, ఒకవేళ నేను ఈ భూమిని వదిలి వెళ్ళవలసి వస్తే మీకు చెప్పే నేను వెళ్తానని అప్పుడు చెప్తున్న మాట ఇప్పుడు మళ్ళీ జనక మహారాజు గారు ఇక్కడ సీతామాత దగ్గరికి వస్తారనమాట. వస్తే ఇక్కడ చూస్తుంది జనక మహారాజు రావటం సోమ చూస్తుంది. చూసి ఆశ్చర్యపోయి మరి ఎప్పుడైతే తన తండ్రిని చూస్తుందో, సీతామాతని ఇద్దరిని చూస్తుందో అలాగా నిలబడిపోయి ఉండిపోద్ది అనమాట సోమ. ఎందుకంటే ఆ మాటలు తనకి గుర్తుకు రావటం వల్ల అలా నిలబడిపోయి కదలకుండా ఉండి వెళ్ళి వెంటనే అతని పాదాల దగ్గరికి వెళ్ళి తన కన్నీటితో అతని పాదాలకు అడుగుతుంది, మరి మిథిల నుంచి నేను వచ్చిన దగ్గర నుంచి నేను ఇప్పటి వరకు కూడా ఆయన కోసం ఎదురు చూసిన చూపంతా కూడా ఎంతో మనఃపూర్వకంగా హృదయపూర్వకంగా అతన్ని పట్టుకొని ప్రభు అని చెప్పి బాధపడుతుంది అనమాట సోమ. ఆయన కూడా ఇతన్ని తనని ఆశీర్వదిస్తున్నట్లుగా సోమ పైన చే అతన్ని తల ఉంచి, నీకెంతో నేను రుణపడి ఉంటానమ్మా, నా కూతుర్ని సీతని ఇన్ని సంవత్సరాలుగా నువ్వెంతో జాగ్రత్తగా చూసావు, నీ భక్తిని ఎక్కడా కూడా నువ్వు చెక్కు చెదరనీయలేదు అని జనక మహారాజు చెప్తే ప్రభు అని చెప్పి ఆవిడ కళ్ళు తుడుచుకుని నాకు అంతటి అదృష్టాన్ని మీరు ప్రసాదించారు. మరి ఆ తరువాత నేను పాడు చేసిన నేలను చూసి, అంటే తన చేతిలో ఉన్న పానీయం ఒలిగిపోద్ది, అది చూసి అతను సాలువతోటి తొడవబోతే దాన్ని వదిలే సోమ, తండ్రి గారికి మనం భోజనం రెడీ చేద్దాం పదా అని అప్పుడు సీతామాత వంటశాలకు తీసుకొని వెళ్తుంది అనమాట. మరి ఆయన ఆ ఈ విధముగా మనల్ని చూడ్డానికి ఎందుకు వచ్చారు అని అడిగిందంట. మరి నేను యువతిగా ఉన్నప్పుడు అడవిలోకి వెళ్ళి గాఢ స్థితిలో భౌతిక శరీరాన్ని దాదాపు తిరిగి లేని స్థితిలో ఉండటము నీకు గుర్తుందా అని మళ్ళీ సోమకి గుర్తు చేస్తుంది అనమాట. అప్పుడు తల ఊపుతుంది సోమ, అవును అప్పుడు శ్రీరాముడు మిమ్మల్ని తీసుకువచ్చారు, అప్పటికి మీరు ఇంకా కలవకపోయినా అప్పుడే మీరు ఆయనతో మీ భవిష్యత్తుని మీరు చూసుకున్నారు అని సోమ చెప్తే మాత నవ్వి, మరి అప్పుడు నేను తండ్రి గారికి ఒక వాగ్దానం చేశాను, ఆయన అనుమతి లేకుండా నేను ఈ శరీరాన్ని వదలనని నీకు చె గుర్తుందా అని అడిగితే అప్పుడు మా సోమ తల ఊపి ఊపుతుంది అనమాట.
మరి అది మామూలుగా తండ్రి గారు గతాన్ని భవిష్యత్తుని చూడగలరు. ఆయన దృష్టి నుంచి ఏదీ తప్పించుకోలేదు. మళ్ళీ వర్తమానంలోకి వచ్చినట్లుగా మరి జనక మహారాజుకి కూడా ఈ విషయము, సీతామాత శరీరాన్ని వదిలిపెడుతుంది కాబట్టి నేను అక్కడికి వెళ్ళాలని అతనికి కూడా ఇన్నర్లో అనిపించి కూతుర్ని సీతామాతను చూడడానికి వస్తారు, మా తండ్రి గారు అలా భవిష్యత్తుని కూడా చూడగలరు అని చెప్పుకొని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. తర్వాత వర్తమానంలోకి వచ్చి ఇప్పుడు మనం ఒక అద్భుతమైన ఆహారాన్ని తయారు చేద్దాము, ఇన్ని సంవత్సరాలుగా మరి నా చేతి వంటను కోల్పోయారు నాన్నగారు అని సీత మాట మాత మాటలను మా సోమ అనుకుంటుంది అనమాట. మాత మాటలను తెలుసుకోవడం కానీ లేక ఆయన సందర్శనం కానీ తెలుసుకోవడం కానీ చెయ్యలేకపోయిందట. ఇదంతా అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, అతను ఎందుకు వచ్చారు అని ఇంకా ఎన్నో తనకి ఎన్నో సంకేతాలు ఇచ్చినా సరే ఉన్నదాన్ని చూడాలని అనుకోవటం లేదు, ఆవిడ సిద్ధంగా లేదనమాట. అక్కడ మరి మిగిలిన సాయంత్రం అంతా తండ్రి కూతుళ్ళ మధ్య ఆప్యాయతతో గడిచిపోయింది. ఆ రోజు పడక సిద్ధము చేయనా అని అడగగా జనక మహారాజు కొంచెం సేపట్లో వెళ్ళిపోతాను అని చెప్పారట. నేను మళ్ళీ వెళ్ళిపోతానని చెప్తే తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. అయితే ఆయన వచ్చినంత అద్భుతంగానే వెళ్ళారని అనుకున్నాను. ఉదయం లేచేసరికి అతను లేరట జనక మహారాజు అక్కడ. కొన్ని వారాల తర్వాత ఒక సంఘటన జరిగిందట. అప్పుడే సూర్యాస్తమయం అవుతుంది, కాంతి అప్పటికే తగ్గిపోయింది సాయంకాలము. అయితే ఆకాశమంతా కూడా ఒక సుందరమైన గులాబీ వర్ణముతో నిండి సున్నితంగా మౌనంగా ఆ వర్ణము అలాగా ఒక గులాబీ వర్ణము డార్క్ కలర్లో మారుతుందట. మరి మాత నేను ఆ కుటీరం బయటకు వచ్చి ఆకాశంలో ఆ దృశ్యాన్ని చూస్తున్నారట సోమ సీతామాత. ఎంత అందంగా ఉందో అని ఆశ్చర్యపడుతూ అందట సోమ. మాత తల ఆడించి ఆమె ముఖం ఆనందముతో మెరుస్తుంది. అప్పుడే మేము అడవి నుంచి ఇద్దరు ఋషులు, ఒక స్త్రీ ఒక పురుషుడు రావడం చూసాము. అక్కడ ఒక ఇద్దరి అడవి నుంచి ఇద్దరు ఋషులు, ఒక స్త్రీ ఒక పురుషుడు. వారు దగ్గరకు వచ్చేసరికి మాత అనసూయ అత్రి అని అరచి వారికి నమస్కరించటానికి ఎదురు వెళ్ళి వారిని తోటలోనికి తీసుకువచ్చిందట సీతామాత. తర్వాత వాళ్ళు మరో రెండు రూపాలు వచ్చాయి. అవి అరుంధతి వశిష్ఠులు. ఆ వెంటనే ఖ్యాతి భృగుడు రాగా వారు వెనుక లోపాముద్ర అగస్త్యులతో పాటు ఇంకా అనేక మంది ఋషులు ఆ తోటలోకి వచ్చి కూర్చున్నారట. మరి నేను ఇప్పుడు ఏం చెయ్యాలి, ఆహారం తయారు చెయ్యాలా అని అనుకుందట సోమ. మరి మాత ముఖం మీద భావము చూసి ఆమె కూడా నాలానే సందిగ్ధంలో ఉందని గ్రహించాను. మరింత మంది వస్తూ ఉండటంతో ఆహారం తయారు చేయటం గురించి చర్చించే సమయమే లేదు. అలాగా మొత్తం ఋషి యోగులందరూ కూడా వస్తున్నారనమాట.
మరి నక్షత్రవాసులు వంటి సమూహం అందరూ కూడా ఒకేసారి పది పన్నెండు మంది. వారిలో కొందరికి కొందరిని ఈవిడ సోమ గుర్తించింది, మరికొందరిని గుర్తించలేకపోయిందట. మాతకు వారందరూ తెలిసినట్లే ఉంది. ప్రతి ఒక్కరూ ఆమెకి ప్రణామం చేశారు. మరి మాత కుటీరానికి వచ్చే దారిలో ఆశ్చర్యంగా నిలబడి అరణ్యము నుంచి కుటీరం వైపు వస్తున్న జీవులన్నింటినీ సాధారణంగా పిలుస్తూ పలకరిస్తుంది. మా తోట అందరికీ చోటు కల్పించలేదు కనుక వారు తమకు వీలైన చోట కూర్చొని అరణ్యపు కొనను కుటీరపు నాలుగు వైపులా సర్దుకొని అందరూ కూడా కూర్చున్నారట. వచ్చిన మునులు ఋషులు అందరూ కూడా వారందరూ ఎవరి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అని అనుకుంటూ ఉంటే అత్యంత సౌందర్యభరితులైన ఒక జంట ఆ మార్గములో రావటం చూసిందట. మరి వారిని పార్వతీదేవి మహాదేవుడిగా గుర్తించి వారు సీతామాత దగ్గరికి రాగానే వారికి నమస్కరించి అప్పుడు ఆమె పార్వతీదేవి చెవిలో ఏదో చెప్పిందంట. ఏమిటిది, ప్రతి ఒక్కరూ ఎందుకు వచ్చారు బిడ్డ? ఈవేళ మీ పెళ్లి రోజు, శ్రీరాముడు మా అందరినీ పిలిచాడు అని వాళ్ళందరూ చెప్పారట. వచ్చిన ఋషులందరూ కూడా. సీతమాత నిర్ఘించిపోయిందట. నా వివాహము మీ దైవ వివాహము, స్వర్గలోకపు వివాహము. మీరు స్వర్గలోకములో తిరిగి కలగ కలవడాన్ని ప్రతి ఒక్కరూ చూడాలని శ్రీరాముడు కోరుకున్నాడు. మాత ఇంకా కూడా ఆశ్చర్యంలోనే ఉంది. ఆమె తన దుస్తుల వైపు చూసుకోవటం చూసిందట. కానీ మా కళ్ళ ముందే పార్వతీదేవి మాత యొక్క సాధారణ ముని దుస్తులను అద్భుత సౌందర్యం గల దేవలోక దుస్తులుగా పార్వతీదేవి మార్చేసిందంట సీతామాతవి. మరి మహాదేవుడు నవ్వుకుంటూ వెళ్ళి మాయగా సృష్టించబడిన వేదిక ముందు కూర్చున్నారు. ఆ దృశ్యాన్ని ఆశ్చర్యంగా చూస్తుండగా శ్రీరాముడు అడవి నుంచి కుటీరం వైపు మేము నుంచున్న చోటికి రావడము, రాముల వారు కూడా ఇక్కడికి వస్తున్నారనమాట. మరి ఆయన కూడా అద్భుతమైన దేవలోకపు దుస్తుల్లో ఉన్నారు. ఆయన ఆమె ముందు ఆగి నవ్వారు. ఆయన ఇదంతా ఆమె ఆమె కోసము చేశారు. ఆమె ఈ ప్రపంచాన్ని గొప్ప ఆనంద డోలల్లో సాలలో విడిచి వెళ్ళాలని కోరుకున్నారు. సీతామాత ఈ ప్రపంచాన్ని ఎంతో ఆనందంలో ముంచి ఆవిడ ఈ శరీరాన్ని వదిలి వెళ్ళాలని రాముడు కోరుకున్నారు అన్న విషయాన్ని సోమ గుర్తించిందట. ఆమె చేతిని అందుకొని రాముడు మాతను వేదిక వైపు తీసుకువెళ్ళి వాళ్ళిద్దరూ కూడా అక్కడ కూర్చొని ఉండగా ఒక కాంతి వలయం వారిద్దరిని చుట్టుముట్టిందట, రాముడిని సీతామాతని. శ్రీరాముడు వచ్చిన వాళ్ళందరికీ తన నుదురు తాకించి వాళ్ళకి అందరూ ఎంతో ఆహ్వానం పలికి అప్పుడు ఆ గుంపులో నుంచి ఒక గందరగోళం ఏర్పడిందట. ఆయన కొంతసేపు ఏమీ మాట్లాడలేదు. కానీ మేమందరము మాపై గొప్ప ప్రేమ తరంగము వీచటం అనుభూతి చెందారట అక్కడ ఉన్న వాళ్ళందరూ. చివరిగా రాముడు మాట్లాడుతున్నాడట, నేను సీత ఈ సృష్టిలో మేల్కొల్పిన ప్రేమను విశ్వమంతా పరుచుకొని ప్రకటించడానికి సిద్ధంగా ఉన్న ప్రేమను మాతో కలిసి వీక్షించడానికి మీ అందరినీ ఆహ్వానించాను. అది ఆమె తల్లి భూమాతను కష్టకాలంలో నిలిపి ఉంచే ప్రేమ, మానవాళిని ముందుకు నడపబోయే ప్రేమ. అది ఆమె ప్రేమ, నా ప్రేమ, దానిలో ఏ భేదమూ లేదు అని శ్రీరాముడు మాట్లాడుతున్నప్పుడు సీత ఆయన కన్నార్పకుండా చూసి తన చుట్టూ ఉన్నవారిని ఒకసారి చూసి పరమశాంతంగా, ఈ సృష్టి పట్ల నువ్వు వ్యక్తీకరించిన ప్రేమకు, నీ సేవకు మా కృతజ్ఞతలు అని శ్రీరాముడికి కూడా సీతామాత చెప్పి, ఆయన ఋషులతో మా జీవితాలను త్యాగము చేసి ఈ ప్రపంచానికి సేవ చేయడం కోసము మీ దేవలోకాలను వదిలి వచ్చిన మీకు కృతజ్ఞతలు. తర్వాత దేవుళ్ళు దేవతలను ఉద్దేశించి ఈ ప్రపంచములో సమతుల్యతను నిలిపి ఉంచే మీకు మా కృతజ్ఞతలు. మీరు లేకపోతే సహజ క్రమము అస్తవ్యస్తమైపోతుంది. మీకు మా గాఢ కృతజ్ఞతలు అని వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు చెప్తున్నారట రాముడికి సీతామాతకి. మరి మహాదేవుడు పార్వతీదేవులకు చల్లగా వచ్చి ఇప్పుడు వారి దగ్గరగా కూర్చుని ఉన్న బ్రహ్మదేవుడు సరస్వతీదేవులకు కూడా తన ప్రేమ వ్యక్తీకరించాడు. మీరు లేకుండా లోకాలే లేవు, జీవమే లేదు. సర్వస్వాన్ని సృష్టించి కాలగతిని నిరంతరంగా నియంత్రిస్తూ దృశ్య అదృశ్య లోకాల పురోభివృద్ధి కోసము ఒక జీవితాన్ని మరొక దానిగా మార్పు చెందించేదే మీరు అని అక్కడ వాళ్ళు కూడా సరస్వతి అందరికీ కూడా వాళ్ళ ప్రేమని కాంతిని పంపించి మీరు మీరు లేకపోతే ఈ ప్రపంచమే లేదు అని వాళ్ళందరూ చెప్తున్నారనమాట. అలా రాముని కాంతి మొత్తం ప్రసరించిందట. ఆయన మాత వైపు తిరిగి మౌనంగా ఉండి తిరిగి మాట్లాడేటప్పుడు సీత, నా నిర్దేశక తార, అనేక విశ్వాలు నిలిపి ఉంచే శక్తి, ఆమె లేకపోతే నేను లేను, ఆమె వర్ణించగల మాటలు నా వద్ద లేవు అని సీతామాత గురించి కూడా రాముడు చెప్తే మరి మాత అతన్నే అలాగా ఎంతో ప్రశాంతతతో చూస్తూ ఉందట సీతామాత రాముడి వైపు. ఆ మాటలు చెప్పి ఆయన మౌనంగా ఉండిపోయారు. మరి మాత, మీరు వర్ణించిన ప్రేమ సృష్టిని నిలిపి ఉంచే ప్రేమను మీరు మాత్రమే మేల్కొల్పగలరు. నేను దానిని వ్యక్తీకరించి విశ్వమంతా వ్యాప్తి చేయవచ్చు, కానీ నాలో దానిని మీ మేల్కొల్పింది మీరే అని ఇద్దరూ ఒకరినొకరు ఆ చెప్పుకుంటున్నారనమాట. ఇతని యొక్క శక్తిని సీతామాత, సీతామాత గురించి రాముడు ఇద్దరు కూడా చెప్పుకుంటున్నాడు. మరి సీ మళ్ళీ రాముడు చెప్తూ, సీత మన దేవలోకానికి తిరిగి వచ్చినప్పుడు ఆమె నాలో ఒక భాగాన్ని తనతో తీసుకువస్తుంది, కనుక మాలో ఎటువంటి వేర్పాటు ఉండబోదు.
మరి ఆ క్షణములో ఒక మధుర నాదం వెలువడింది. అది అన్ని వైపుల నుంచి వస్తున్నట్లుగా ఉంది. శ్రీరామ్ జై శ్రీరామ్ జై సీతారాం అన్న ఒక శబ్దం అట అది వస్తుందట అన్ని మూలల నుంచి. అది రాత్రి అయ్యే వరకు నాలో ఆహారపు ఆలోచన వచ్చే వరకు ఉంది. నేను ఆ అతిథులందరికీ ఆహారం ఎలా తయారు చేయగలను? నాకు ఈ ఆలోచన వచ్చిన వెంటనే ఒక పెద్ద దేవలోక సేవకుల సమూహము బుట్టలు పల్లెలతో ఆహారం తీసుకుని అరణ్యము నుంచి వస్తూ కనిపించారట. సోమ అనుకుంటుందన్నమాట, మరి వాళ్ళందరికీ నేను ఎలా ఆహారం తయారు చేయాలి అని అనుకునే లోపలే ఒక ఆ దేవలోకాల నుంచి పెద్ద సమూహము పళ్ళు ఆహారము పానీయము తీసుకుని వస్తూ వారు నన్ను రమ్మని చెయ్యి ఊపారు. నేను వారికి తెలిసినట్లుగా సోమను కూడా వాళ్ళు రమ్మంటే వాళ్ళకి చెయ్యి ఊపారట సోమను కూడా రమ్మని. ఒక పళ్ళెము నా చేతికిచ్చి నన్ను దారి చూపమని సూచించారు. నేను ఆ పళ్ళెముతో మాత వద్దకు వెళ్ళబోయాను. కానీ ఆమె చూపు ద్వారా అతిథుల ముందు వడ్డించాలి, ఆవిడ చెప్తున్నట్టు కళ్ళతోనే ముందు వచ్చిన అతిథులకి వడ్డించాలి అని చెప్పగానే ముందుగా మహాదేవుడు పార్వతీదేవులకు, ఆ తరువాత బ్రహ్మదేవుడు సరస్వతీదేవులకు ఆహారం అందించిందట సోమ. ఆ విధముగా వచ్చిన అందరికీ కూడా వివిధ పదార్థాల్లో అద్భుతమైన విందు భోజనం వడ్డించింది. భోజనం తర్వాత మరి బుట్టలు పళ్ళాలతో అరణ్యములకి ఆ వచ్చిన దేవతలందరూ కూడా అదృశ్యమైపోయారట. ప్రతి ఒక్కరూ కూడా ధ్యాన స్థితిలో కూర్చున్నారట. అయితే ఆ మధురనాదము జపము రాత్రంతా కూడా జై శ్రీరామ్ జై సీతామాత అన్నది ఇంకా రాత్రంతా కూడా అక్కడ అలాగే కొనసాగుతుందట. మరి నేను మాత కుటీరం తలుపు వద్ద కూర్చొని కళ్ళు మూసుకొని ఆ నాదము వినసాగాను. మరి నేను అటువంటి బృందనాదాన్ని ఎప్పుడూ వినలేదు. క్రమముగా నిద్రలోకి జారుకొని మళ్ళీ పక్షుల కోతలోనే మేలుకొందట సోమ. అందరూ వెళ్ళిపోయారు. ముని దుస్తుల్లో ఉన్న మాత శ్రీరాముడు తప్ప. వారు తోటలో కూర్చొని ఉన్నారు. ఆయన ధ్యానం చేస్తున్నారు. ఆవిడ ఆయన ఒడిలో తల ఉంచి విశ్రాంతి తీసుకుంటుంది. వేరే ఎవరు ఉన్నట్లు కానీ రాత్రి జరిగిన సూచనలు కానీ ఏమీ కూడా కనిపించలేదట ఉదయం అవ్వతప్పటికి. అది కళ నిజమా అని ఆశ్చర్యపడిందట సోమ. కొద్దిసేపటిలో మాత లేచి ఆ రాత్రి జరిగిన సంఘటనలో నేను పాలు పంచుకున్నందుకు తన ఆనందాన్ని వ్యక్తీకరించింది. రాత్రి వచ్చిన దాంట్లో సోమ కూడా సహాయం చేసినందుకు మాత ఎంతో ఆనందాన్ని వ్యక్తపరిచిందట. గత రాత్రి భూమాతతో పాటు భూమి మీద జీవులన్నిటికీ గొప్ప ఆశీర్వాదం అందింది. అంతమంది మహనీయులు ఒకచోట కూడటం చాలా అరుదు. అది ప్రపంచానికి రాముని వరము అని సీతామాత సోమకు చెప్పిందట. అంతమంది ఋషులు రావటము, అందరూ కూడా ఆశీర్వదించబడ్డారు. ఇదంతా కూడా రాముడు ఈ ప్రపంచానికి వరము ఇచ్చారు అని చెప్తే అది మీ పట్ల ఆయన ప్రేమ వ్యక్తీకరణ ఆ మాట వినగానే సోమ చెప్తుందట, అదంతా కూడా మీ పట్ల ప్రేమను వ్యక్తీకరించడానికి రాముడు ఇదంతా చేశారు అని అనగానే, నాకు ప్రపంచానికి మధ్య తేడా ఏమైనా ఉందా అని చిరునవ్వుతో అడిగితే ఆమె వ్యాఖ్యానం నాకు అర్థం కాలేదు. లేదు మాత అన్నాను. మరి మాత ఆ ఉదయం చాలా తక్కువ మాట్లాడింది. ఆమె చైతన్యం లోపలికి మళ్ళింది. అంతరంలోనికి చూస్తూ ఉంది. ఆమె కొంతసేపు తన కుటీరంలో పిల్లలతో ఏకాంతంగా గడపాలనుకుంటున్నాను అంటే నేను వాళ్ళని పిల్లలతోటి నేను గడపాలనుకుంటున్నాను అనగానే పిల్లల్ని తీసుకుని వచ్చిందట. ఒక గంట సేపు వాళ్ళు కూడా లోపలే ఉన్నారు. మరి రాముడు ధ్యాన స్థితి నుంచి బయటకు వచ్చి ఆమె గురించి అడిగితే ఆమె పిల్లలతో కుటీరంలో ఉందని సోమ చెప్పింది. ఆయన కూడా లోపలికి వెళ్ళారు. తరువాత శ్రీరాముడు మాత బయటకు వచ్చి తాము అరణ్యంలోనికి ధ్యానం కోసం వెళుతున్నామని చెప్పి వెళ్ళారట. మరి వెళ్ళబోయే ముందు ఆమె కుటీరం బయట నిలబడి ఉన్న హనుమను నన్ను చూసింది. వెళ్ళే ముందు ఆ కుటీరం బయట నించున్న సోమని హనుమంతుడిని చూసి హఠాత్తుగా నన్ను దగ్గరికి లాక్కొని గట్టిగా పట్టుకొని ఒక నిట్టూర్పు వినిపించినట్లుగా అనిపించిందట సోమకి. నన్ను వదిలి హనుమ చెయ్యి పట్టుకొని నొక్కి వదిలింది. తరువాత ఆమె చుట్టూ శ్రీరాముడు చెయ్యి వేసి ఇద్దరూ అరణ్యంలోకి నడిచారు. నేను ఎప్పటిలాగే బుట్టలో పండ్లు కొంత నీటితో వారిని అనుసరిద్దాం అనుకున్నాను. మాత చెప్పింది, నా వైపు తిరిగి లవకుశలతో ఉండు, వారికి నీ అవసరం ఉంది అని చెప్పి ఇక్కడ పిల్లల దగ్గర నువ్వు ఉండమని చెప్పి సీతారాముడు అడవిలోకి వెళ్ళారట. హనుమ ఈ మాటలు వినగానే మాత అని అరిచాడు. అప్పుడు అతడు జరుగుతున్న దానిని గ్రహించాడు. నా మనసు భయముతో, మాత మీరు ఈ లోకం వదిలి వెళ్తున్నారు అవునా అని అడిగాడంట హనుమ. మరి ఆ నా మనసులోకి ఏ ఆలోచన రాగానే ఆమె ఆగింది. నేనే లోకం అయి ఉండగా నేను లోకాన్ని ఎలా వదిలిపెడతాను సోమ, మీరందరూ అది తెలుసుకోవాలి. చూడండి, ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నావా అని హనుమ అంటే నేనే లోకము అయి ఉండగా నేను లోకాన్ని ఎలా వదిలిపెడతాను అని తిరిగి ఆవిడే అడిగిందట. అదందరూ కూడా మీ అందరూ కూడా అది తెలుసుకోవాలి అని శ్రీరాముని చేతిని తను గట్టిగా పట్టుకుని ఇద్దరు కూడా అరణ్య మార్గంలోకి వెళ్ళి వెళ్ళిపోయారంట. హనుమ వారిని అనుసరించాడు. మాత మళ్ళీ వెనుకకు తిరిగి అతనితో శాంతంగా, పుత్ర నువ్వు కూడా ఇక్కడే ఉండాలి, సోమను పిల్లలను చూసుకో, ఆయన కళ్ళ నుంచి నీరు కారుతున్నాయి, నువ్వు ఇక్కడే ఉండాలి, సోమని పిల్లల్ని నువ్వు జాగ్రత్తగా చూసుకో అని చెప్తే హనుమంతుల వారు కూడా ఎంతో బాధ, కళ్ళ నుంచి నీరు కారుతున్నట్టు హనుమంతుడికి కూడా. అతను మాత అని మనసులో అనగానే అతని కన్నీరు తుడిచి అతను నవ్వే వరకు హనుమంతుడు బాధపడకుండా అతను నవ్వే వరకు అతన్నే చూసిందట సీతామాత. ఆమె మృదువుగా, ఇది ఆనందించే సమయము, ఏడ్చే సమయము కాదు అని చెప్పిందట. ఆ తరువాత మళ్ళీ రాముని చెయ్యి పట్టుకుని అరణ్యంలోకి మాయమైపోయిందట సీతామాత. మరి గంటలు గడిచాయి. పిల్లలు ఆశ్రమానికి వెళ్ళారు. మరి సోమ తన పనులు పూర్తి చేసుకుంది. కానీ నిలవలేకపోయాను. ఆమె దగ్గరకు వెళ్ళాలి, వారికి ఆకలి వేస్తుందేనేమో అంటే వాళ్ళిద్దరూ అడవిలోకి వెళ్ళిపోయారు కదా, అక్కడికి వెళ్ళాలి, వాళ్ళకి నీళ్లు పండ్లు తీసుకువెళ్ళాలి అని అడిగితే హనుమ వాకిలి వద్ద నిలబడి వాళ్ళిద్దరూ లేదా వారిలో ఒకరు ఒకరి కోసం ఒకరు ఎదురు చూస్తూ ఉన్నారు. వారు ఒక పెద్ద శిలపై కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటారని నాకు తెలుసు అని హనుమ చెప్పాడనమాట. సోమ ఆగి, మరి ఆ ప్రదేశం ఎక్కడే బయటే ఉంది, అక్కడ వారి కోసం నేను గుడిసె కట్టాను, ఇక్కడికే శ్రీరాముడు మాత ధ్యానం కోసం వచ్చేవారు అని కొనసాగించిందంట. మరి నేను పండ్లు నీళ్లతో వెళ్ళాను, వారు ధ్యానం చేస్తూ ఉండటం చూశాను. శ్రీరాముని చెయ్యి ఆమె తలపైన ఉంది. వారు ఎంతో సన్నిహితంగా కూర్చున్నారు. మరి సోమ కూడా అక్కడ బుట్టతోటి పళ్ళు కూజా నీళ్ళు అక్కడ పెట్టేసరికి మాత కొద్దిగా కళ్ళు తెరిచి కృతజ్ఞతలు సోమ అని ఎంతో కరుణతో, నువ్వు చేసిన ప్రతిదానికి కృతజ్ఞతలు అని సోమకు చెప్పి మళ్ళీ కళ్ళు మూసుకుందట. సోమ ఏమీ మాట్లాడకుండా వెనక్కి తిరిగి వచ్చేసిందట. అయితే ఏదో నన్ను వెనక్కి తిరిగి చూసేటట్టు చేసింది. ఆమె నన్ను బలంగా లాగుతున్నట్లు అనిపించేదట సోమకి. దాంతో గబగబా వెనుతిరిగి మాత లోకములో కలిసిపోవటము చూసిందట సోమ. ముందుగా ఆమె శరీరం నుంచి గొప్ప కాంతి వెలువడింది. అది శ్రీరాముని చుట్టుముట్టి తరువాత వారిద్దరి నుంచి బయటకు వ్యాపించింది. అది అనేక కాంతి బిందువులుగా విడిపోయి అన్ని వైపులా వ్యాపించింది. వర్షపు మెరుపు ఆకాశాన్ని నింపి భూమి మీద పడినట్లుగా అడవి అంతా కప్పివేసింది. నేను కాంతి ప్రవాహాలను అనుసరించి అది భిన్న వర్ణాలుగా ఇంద్రధనుస్సు కాంతిలాగా విచ్ఛిన్నమవటం చూసిందట సోమ. అది భూమి ఆకాశము ప్రతి దానిలోనూ కూడా ఆ కాంతి ఐక్యమైపోయిందట. సీతామాత శరీరంలోని ఆ కాంతి అంతా కూడా ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉండిపోయిందట సోమ. అయితే ఆ కాంతి పలచబడేసరికి ఆవిడ లేదట. అక్కడ నిస్పృహతో కుటీరానికి వెళ్ళిపోయిందట సోమ. ముందు రోజు రాత్రి వచ్చిన లక్ష్మణ హనుమలతో ఏం జరిగిందో చెప్పిందట. హనుమ నన్ను ఓదార్చగా లక్ష్మణుడు శ్రీరాముడు కూర్చున్న చోటికి పరిగెత్తుకుని వెళ్ళాడట. శ్రీరాముడు మో సీతమాత అక్కడ కూర్చో అక్కడికి లక్ష్మణుడు వెళ్ళాడట. మరునాటి ఉదయం వరకు రాముడు లక్ష్మణుడు తిరిగి రాలేదు. వారిద్దరూ రావటం చూసిన నేను వారి వద్దకు పరిగెత్తాను. సోమ శ్రీరాముడు మాత వలె మునిదుస్తులు ధరించి ఉండటంతో మొదట ఆయనను మాత అనుకున్నాను. కానీ దగ్గరగా వచ్చేసరికి అర్థమైంది మాత ఎక్కడా కనబడలేదు. నేను అతని పాదాలపై పడి ఏడవసాగిందట శ్రీరాముడి పాదాలు పడి.
సోమ. మాత వెళ్ళిపోయింది మన వద్ద నుంచి అని చెప్పాడట రాముడు. మరి శ్రీరాముడు నన్ను లేపి నా కళ్ళల్లోకి ఆయనకు మాత్రమే సాధ్యమైన శాంతితోనూ స్థిరత్వముతోనూ చూస్తూ తీయగా, నువ్వు ఆమె వెళ్తుంది అనుకుంటేనే వెళ్తుంది సోమ, నీ మనసు నిన్ను వంచించనివ్వకు, ఆమె వెళితే లోకమే అంతమవుతుంది. అప్పుడు చెప్తున్నాడట రాముడు, ఆవిడ వెళ్తుంది అనుకుంటేనే ఆవిడ వెళ్తుంది, కాబట్టి నీ మనసుకు అలా చెప్పకు, ఆమె వెళ్తే ఈ లోకమే అంతమైపోతుంది, అలా అనవద్దు అని చెప్తే అలా కొన్ని రోజులు అలా కలలా గడిచిపోయేట. శ్రీరాముడు లవకుశులను తమ తల్లి మార్పు చెందిన వాస్తవానికి ఇద్దరిని కూడా సంసిద్ధులు చేశాడట రాముడు. మరి బాలురు ఇద్దరు కూడా విద్యాభ్యాసం ముగిసే వరకు ఆశ్రమంలోనూ మందిరములోనూ గడిపేటట్లు విభజన చేశారు. ఆ విధముగా వారు తమకు ఎంత మాత్రమూ అలవాటు లేని అయోధ్య జీవితానికి అలవాటు పడగలరు. నేను బాలుర సంరక్షణను కొనసాగించిందట సోమ. హనుమ మధ్యలో వస్తున్నారు, వెళ్తున్నారు. ఆయన నన్ను జాగ్రత్తగా చూసుకుంటూ నాకు ఆహారాన్ని తెస్తున్నాడు. మాత ఆయనలో నుంచి ప్రవర్తిస్తున్నట్లుగా, మా పాత్రలు తారుమారై మాత నన్ను శ్రద్ధగా చూస్తున్నట్లుగా హనుమ హనుమ వచ్చినప్పుడు మాత వచ్చి ఆ మాత తన్ను ఎంతో జాగ్రత్తగా చూస్తున్నట్లుగా అనిపించేదట. అది నాకు కొత్త విషయమైన గొప్ప సంతృప్తినిచ్చింది. లవకుశులు పూర్తిగా మందిరానికి మారేటప్పుడు శ్రీరాముడు సోమను కూడా రమ్మన్నారట. కానీ నేను రాలేను అని చెప్పిందట. సంవత్సరాలు గడిచిపోయాయి. మాత లేని లోటును భయంకరంగా అనుభవించసాగిందట సోమ. వనవాసములో ఉన్నంతకాలము నేను ఆవిడ లోటుని ఎన్నడూ బా భావించలేదు. కానీ ఇది భిన్నమైనది. ఒకానొక రోజు ఆ విచారము తీవ్రమై నేను భూమాతపై పడి మా అమ్మని ఎందుకు తీసుకెళ్ళావు అని బాధపడిందట సోమ. నేను ఎందుకు ఆమెతో వెళ్ళలేకపోయానని కూడా తను అడిగిందట భూమాతని. అప్పుడే అక్కడ పాదాల చప్పుడు వినబడి రెండు చేతులు నన్ను నేల మీద నుంచి లేపుతున్నాయి. నేను ఆయన మధురమైన శ్రద్ధతో నిండిన స్వరాన్ని విన్నాను. సోమ, ఎందుకు ఏడుస్తున్నావు? నేను శ్రీరాముని ప్రశాంతమైన నిశ్చలమైన కళ్ళలోకి చూశాను. రాముడు వచ్చాడనమాట అక్కడికి. ఎందుకు బాధపడుతున్నావు అని చెప్పి అడిగితే అప్పుడు ఆ సోమని లేపి ఆ రాముడి కళ్ళలోకి చూసిందట. ప్రభు, నా జీవితానికి ఉన్న ఒకే ఒక లక్ష్యము ఆమెను సేవించడము. ఆమె వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిందా అని ఆశ్చర్యపడ్డాడట. ఆ రోజు ఆమె నీతో చెప్పిన మాటలు నువ్వు మర్చిపోయావా? కానీ ప్రభు, నేను ఆమెను చూడలేకపోతున్నాను. ఆమె ఇక్కడ ఉన్నట్లుగా ఆమె సాన్నిధ్యాన్ని నేను అనుభూతి చెందలేకపోతున్నాను, ఎందుకని అని అడిగిందంట సోమ. మనము మానవులము, మన ఎదురుగా ఉన్నదానిని చూడలేము సోమ. చూడు, ఆమె పాదాన్ని సూర్యకాంతి నుంచి చూడు, భూమి నుంచి పైకి వస్తున్న ఆమె సుందర రూపాన్ని చూడు.
చూడు సోమ, కళ్ళు తెరువు. ఆయన నుదుటిపైన సున్నితంగా తాకాడు. ఆమె నా వైపు నవ్వుతూ చూడటము. ఎప్పుడైతే శ్రీరాముడు చెయ్య సోమ నుదుటిని తాకగానే మరి నవ్వుతూ ఉన్నట్లుగా శ్రీరాముడి మొహం మీద సీతామాత నవ్వుతున్నట్లుగా కనిపించిందంట. భూమి నుంచి పైకి లేచి గాలితో పాటు సూర్యకిరణాల నుంచి బయటకు వస్తూ కనిపించిందట. ఆమె అంతటా ఉంది. శ్రీరాముడు మాత కొన్ని గంటల పాటు ఉండి భోజనం చేసి వెళ్ళారు. శ్రీరాముడు సోమతో ఉండి అక్కడ భోజనం చేసి ఉండి అప్పుడు వెళ్ళిన ఆయన ఆశీస్సులు నాలో ఎప్పటికీ ఉన్నాయి. నేను ఎటు చూసినా మాత కనబడుతుంది. అందుకే నేను ఆమెతో పాటు ఇక్కడే ఉన్నాను. మా కుటీరాలు రెండు ఆశ్రమానికి చెందినవి కాబట్టి నేను వారితో అడవిలో మాత ధ్యానం చేసే చోట చిన్న గుడిసెను నిర్మింప చేసుకున్నాను. ఆ విధముగా నేను ఇక్కడ ఉంటున్నాను. శ్రీరాముడు ప్రతి సంవత్సరము మాత రూపాంతరపు వార్షికోత్సవం రోజున లవకుశలను తీసుకొని ఇక్కడికి వస్తారట శ్రీరాముడు. నేను వారి కుమార్తెలను, మాత యొక్క మనువరాళ్లను ఆమెకు మాట ఇచ్చినట్లే ఎత్తుకున్నాను. అయితే శ్రీరాముడు ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిన తరువాత నేను లవకుశలను ఎక్కువగా చూడలేదు. రాముడు వారు కూడా శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళినప్పుడు మరి లవకుశుల గురిని ఎక్కువ ఈవిడ చూడలేదట. సోమ నవ్వింది. శ్రీరాముడు తన శరీరం వదిలిన సమయం గురించి నేను హనుమ ద్వారా తెలుసుకున్నాను. శ్రీరాముడు శరీరాన్ని వదలడం గురించి హనుమంతుడి ద్వారా తెలుసుకుందట సోమ. అది ఎలా అంటే, ఒకరోజు సూర్యోదయానికి ముందే శ్రీరాముడు లేచి నది వద్దకు వెళ్ళి ధ్యానం కోసం వెళ్ళాడు. ఏ ఇబ్బంది లేకుండా నిశ్శబ్దంగా ఉండే చోటు చూసి ధ్యానానికి కూర్చున్నారు. అప్పుడు హనుమ అయోధ్యలో లేడు. కానీ హఠాత్తుగా ఆయన శ్రీరాముని పిలుపు విన్నట్లుగా భావించి అత్యంత వేగంగా అయోధ్యకు వచ్చి శ్రీరాముడు నది పక్కన ధ్యానం చేస్తూ ఉండటాన్ని చూశాడట హనుమంతుడు. సూర్యోదయం అయింది. చాలామంది స్థానికులు మహారాజును చూడటానికి వచ్చారు. కానీ అతను కదలకుండా కూర్చున్నాడు. హఠాత్తుగా హనుమకు మాత రావడం కనిపించింది. మిగిలిన వారు ఎవ్వరూ ఆమెను చూడలేదు. హనుమంతుడికే ఒక్కడికే కనిపించింది మాత రావడం రాముడి దగ్గరికి. మిగిలిన వాళ్ళు ఎవరికీ కూడా తెలియదనమాట. మరి ఆమె శ్రీరాముని వద్దకు వచ్చేసరికి హనుమ విచారంగా, మాత, నువ్వు నా ప్రభువును తీసుకెళ్ళడానికి వచ్చావా?